క్రికెట్ బెట్టింగ్ వ్యవహారంలో YSR జిల్లా ప్రొద్దుటూరుకు చెందిన వైసీపీ నాయకుడు రావుల కొల్లు నాగేంద్రతో పాటు మరో ముగ్గురిని పోలీసులు అరెస్టు చేశారు. వారి నుంచి 1,20,000 రూపాయల నగదు, సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. ఛాంపియన్షిప్ ట్రోఫీకి సంబంధించి క్రికెట్ బెట్టింగ్ నిర్వహించి అందుకు సంబంధించిన లావాదేవీలను పంచుకుంటుండగా వారిని పట్టుకున్నామని సీఐ రామకృష్ణారెడ్డి తెలిపారు. ఈ వ్యవహారంలో మరికొందరి ప్రమేయం ఉన్నట్టు విచారణలో తేలిందని, త్వరలో వారిని కూడా అరెస్టు చేస్తామని సీఐ వెల్లడించారు.
ఈ ప్రొద్దుటూరు బైపాస్ రోడ్లో పాలకేంద్రం దగ్గర నలుగురు వ్యక్తులు ఈ ఛాంపియన్స్ ట్రోఫీ సందర్భంగా జరుగుతున్న లావాదేవీలు చేతి మార్పిడి చేసుకుంటున్నారన్న రాబడిన సమాచారం మేరకు మేము అక్కడ రైడ్ చేసేసి నలుగురు వ్యక్తులను అదుపులోకి తీసుకునగా వాళ్ళు రీసెంట్గా కంప్లీట్ అయిపోయినటువంటి ఛాంపియన్స్ ట్రోఫీలో క్రికెట్ బెట్టింగ్ ఒక యాప్ డౌన్లోడ్ చేసుకొని క్రికెట్ బెట్టింగ్ ఆడి దానికి సంబంధించిన లావాదేవీలు వాళ్ళు మాట్లాడుకుంటుండగా మేము అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర నుంచి 1,20,000 రూపాయల అమౌంట్, 5 సెల్ ఫోన్లు సీజ్ చేయడమైంది. విచారణలో భాగంగా ఇంకా కొంతమంది పేర్లు వాళ్ళు చెప్పడం జరిగింది. వాళ్ళని కూడా త్వరలోనే అరెస్ట్ చేస్తాం. ప్రస్తుతము మనకు అరెస్ట్ అయిన వారిలో నాగేంద్ర, తర్వాత గాలిపోతుల ఆనంద్, రావులకు మనోజు, బొమ్మిశెట్టి శివప్రసాద్, ఈ నలుగురిని మనం అరెస్ట్ చేయడమే.